E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
తొలిసారి ఈ రాష్ట్రంలో 38వ జాతీయ క్రీడలు కాసేపట్లో ప్రధాని మోదీ. ఏకో ఫ్రెండ్లీ పార్క్ ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి. అప్పుడు కనబడడం లేదా ఆర్థిక భారం, షర్మిలా ఫైర్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఇస్రో చైర్మన్ వి నారాయణన్. 38వ జాతీయ క్రీడలను కాసేపట్లో ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమం రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఉత్తరాఖండ్ డెహ్రాడూన్లో జరగనుంది. ఈ ప్రత్యేక వేడుకకు భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు పిటి ఉషతో పాటు పలువురు ప్రముఖులు కూడా చేరుకున్నారు. ఈ క్రీడలు జనవరి 28 నుంచి ఫిబ్రవరి 14 వరకు ఉత్తరాఖండ్లోని 8 జిల్లాలోని 11 నగరాల్లో జరుగుతాయి. 36 రాష్ట్రాలు, ఒక కేంద్ర పాలిత ప్రాంతం ఈ జాతీయ క్రీడల్లో పాల్గొనబోతున్నాయి. 17 రోజుల పాటు 35 క్రీడా విభాగాలకు ఈ పోటీలు జరుగుతాయి. వీటిలో 33 క్రీడలకు పతకాలు ప్రదానం చేస్తారు.
डेस्टिनेशन है। यहां हजारों वर्ष की हमारी हेरिटेज है, हिस्ट्री है, आस्था, आध्यात्म, घने जंगल, पहाड़, समंदर, हर चीज के दर्शन एक ही जगह पर होते हैं। ये राज्य विकास और विरासत का अद्भुत मॉडल है।
శంకరపల్లి మండలంలో ప్రపంచంలోనే అతిపెద్ద ఏకో ఫ్రెండ్లీ పార్కును రేవంత్ రెడ్డి, ప్రముఖ సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి మంగళవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, పలువురు నేతలు, ముఖ్య అధికారులు పాల్గొన్నారు. ప్రకృతి ప్రేమికుల కోసం నగర శివార్లో నిర్మించిన అతిపెద్ద ఏకో ఫ్రెండ్లీ ఎక్స్పీరియం పార్కును ప్రారంభించారు. అంతర్జాతీయ స్థాయిలో రామ్దేవరావు 150 ఎకరాల్లో ఏర్పాటు చేసిన పార్కులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న 25,000 జాతులకు సంబంధించిన మొక్కలున్నాయి. Argentina, Uruguay, Mexico, South America, Spain, Italy, New Guinea, Australia, Thailand, Indonesia, Malaysia తదితర దేశాల నుంచి అరుదైన మొక్కలు, చెట్లు, రకరకాల స్టోన్స్, అందమైన శిలలు సేకరించి గార్డెన్ను ఏర్పాటు చేశారు.
బయట నుంచి చూసేవాళ్ళకి నేను జైల్లో ఉన్నట్టు ఉంటుంది, అన్ని కటకటాల్లా ఉంటుంది. అది అద్భుతమైన కళాఖండంగా నేను ఫీల్ అవుతుంటాను. అట్లాగే చాలా అద్భుతమైన చెట్లు కొన్ని మా ఇంట్లోనే పెట్టుకున్నాను. ఇవి ఎప్పుడో 2002లో 2003లోనో మా ఇంట్లో పెట్టుకున్నాను. అప్పటి నుంచి నాకు అంత ప్యాషన్. ఆ తర్వాత ప్రతి క్షణం ఈయన ఎదుగుదలను చూస్తూ వచ్చాను. ఎక్కడ ఒక నాకు ఈయన రామ్దేవ్ ఒక వ్యాపారవేత్తలా కనబడ్డు, ఒక కళాకారుల్లా కనబడతాడు. అందుకే నా మనసుకి అత్యంత దగ్గరగా అయ్యాడు. ఆ తర్వాత ఏదైనా వస్తే కనుక చూస్తారా మొక్కలంటే, ఇది వరకంటే ఏదో వేలల్లోనూ లక్షల్లోనూ చెప్పేవాడు, ఇప్పుడు కోట్లలో ఉందంట కదయ్యా. నేను ఇప్పుడు నా సంపద అంతంత మాత్రమే ఉంది, కొనలేనేమో అన్నారు. కానీ చూడండి సార్, వస్తే మీరే టెంప్ట్ అవుతారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు అన్నీ వీక్షిస్తుంటే ఎంత టెంప్టింగ్ ఉందంటే వావ్, ఇవన్నీ మన ఇంట్లో పెట్టేసుకుంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. అంత అందంగా. దీనికి కావాల్సిందని వ్యాపార దృక్పథం కాదు, కళాకారుల హృదయం, కళా హృదయం ఉండాలి.
నా మటుకు నేను అతని ఒక కళాకారుడుగాను ఒక ఆర్టిస్ట్గా చూస్తాను. నేను అంత తపన లేకపోతే, అంత ఇష్టం లేకపోతే సుదీర్ఘకాలం.
పార్కులు మేము డెవలప్ చేయాలనుకుంటున్నామో రాబోయే రోజుల్లో ఖాళీ వరి పండించడమే కాదు, ఇతర కమర్షియల్ క్రాప్స్ వైపు ఈరోజు వనాలు, ప్రకృతి వనాలను పెంచడానికి కూడా రైతులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం వైపు నుంచి ప్రణాళికలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఇలాంటి వ్యాపార కేంద్రాలు ఉంటే రైతులు పెంచే మొక్కల్ని కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కోటి మొక్కల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలంటే ఎక్కడనో ఒకడ గ్రామాల దగ్గర ఆ మొక్కల్లో పెంపడానికి క్షేత్రాలు ఇస్తున్నాం. కానీ 6 నెలలు సంవత్సరమే పెంచితే అవి మేము నాటినప్పుడు 20-30% కంటే ఎక్కువ బ్రతకడం లేదు. అందుకే రాబోయే రోజుల్లో మా మంత్రి గారికి సూచన చేస్తున్నా, అదేవిధంగా ఫారెస్ట్ మినిస్టర్ గారికి కూడా నేను ఆదేశాలు ఇస్తా. 2-3 సంవత్సరాలు పెంచిన మొక్కల్ని తీసుకెళ్ళి నాటితే మొక్కలు బతకడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కానీ మరి రైతు 2-3 సంవత్సరాల ఆదాయం లేకుండా ఉండాలి అని అంటే రైతు బ్రతకం కూడా కష్టమవుతుంది. అందుకే దానికి తగ్గట్టుగా ధర చెల్లించి రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి రాష్ట్ర ప్రభుత్వం నాటే హరితహారం మొక్కల్ని 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పెంచిన పెద్ద మొక్కల్ని నాటితే అది ఒక్క సీజన్లో మనం కాపాడుకోగలిగితే చాలు, అది తప్పకుండా చెట్టుగా వృక్షంగా మారే అవకాశం ఉంటుంది. అందుకే రాబోయే రోజుల్లో ప్రభుత్వం యొక్క విధి విధానాలను చర్చించుకొని వాటిని సవరించుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రకృతి వనంగా మార్చాలని. అక్కడ రామయ్య గారు ఉన్నారు, ఒక సామాన్యమైన రైతు.
తెలంగాణలో రైతులకు పెట్టుబడి సాయం కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న రైతు భరోసా పథకం సంబంధించిన నిధులను ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేసిన సందర్భంగా హన్మకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు, రైతులు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సమ్మెట మహేంద్ర గౌడ్, సీనియర్ పార్టీ నాయకుడు రాయపురం సాంబయ్య మీడియాతో మాట్లాడారు. ఇచ్చిన మాట ప్రకారం జనవరి 26న ప్రజాపాలన ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకాలను ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగిందని తెలిపారు.
వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే హామీ ఇవ్వంగానే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన వెంటనే ఏదైనా తక్షణమే చేస్తానే దానికి ఉదాహరణ మనం 26 తారీఖు అన్ని ప్రారంభించినాం. 26 తారీఖు అయిపోయినాక మేము ఇవాళ నుంచి దశల వారీగా పడుతున్నాయి. పడని వాళ్ళు ఏమైనా ఉంటే అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళండి, అందరికీ పడుతున్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, ప్రజల పార్టీ. కాబట్టి మీరు దయచేసి ఒకటి ప్రతిపక్షాల అపోహలు తావివ్వకుండా పడ్డవాళ్ళు కూడా మాకు పడ్డాయని చెప్పండి. ఉచిత హామీలు తీసుకున్న వాళ్ళు కూడా, హామీలు ఉన్న తీసుకున్న వాళ్ళు కూడా మాకు వచ్చినాయని చెప్పండి. అంటే మేము ప్రజాపాలనలో మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుని ముందుకెళ్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ను ఆశీర్వదించాలి. ఇంతకుముందు ఎట్లా ఆశీర్వదించాలో తెలంగాణ గవర్నమెంట్ను స్థానిక సంస్థలలో కూడా మమ్మల్ని ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని కోరుతున్నాం.
తర్వాత స్థానిక సంస్థలలో మీరు మాకు పట్టం కట్టినట్టయితే దశల వారీగా అర్హులందరూ అయిన వాళ్ళందరికీ, అపోహలు ఏంటంటే కొద్ది మందికే ఇస్తున్నారని ప్రతిపక్షాలు చెప్తున్నాయి. అట్లని కాకుండా అర్హులైన వాళ్ళందరికీ 6 పథకాలు ఎవరికైతే అర్హులో ప్రతి ఒక్కరికి అది ప్రతి ఒక్క పథకం చేకూరుతుంది. కాబట్టి మీరు ఎటువంటి అపోహలు తావు లేకుండా ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నా కూడా దాన్ని క్లియర్ చేయండి. మా నాయకుల దృష్టి తీసుకొచ్చినా పర్లేదు, అధికారుల దృష్టి తీసుకొచ్చినా పర్లేదు. మీ ప్రాబ్లంను సాల్వ్ చేసి కాంగ్రెస్ పార్టీని వాళ్ళకి గెలిపించాలని కోరుతూ జై కాంగ్రెస్, జై.
నా పేరు భాగ్యమ్మ. నా కొడుకుల తల 3 ఎకరాల 6 గుంటలు ఉన్నది. పడ్డాయి వాళ్ళ ముగ్గురికి పడ్డాయి పైసలు. కానీ మొక్కజొన్న పిండి బాగా పెట్టుబడి అవుతుంది. మందులు కొడతాళ్ళు, తలసుంసు మీద కూడా కొడతాళ్ళు. ధరలు మొక్కజొన్నలకు లేవు, బియ్యానికి లేవు.
గద్దర్ను అవమానపరిచిన బండి సంజయ్ క్షమాపణ చెప్పాలి. రాయపురం సాంబయ్య. ప్రజాగాయకుడు గద్దర్ను అవమానపరిచినందుకు బండి సంజయ్ తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ రాష్ట్ర సీనియర్ నాయకుడు రాయపురం సాంబయ్య డిమాండ్ చేశారు. రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేసిన సందర్భంగా హన్మకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సమ్మెట మహేందర్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కార్యక్రమంలో సాంబయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుల ప్రదానం చేసే క్రమంలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన కళాకారుడు, ఉద్యమ నాయకుడు గద్దర్ పేరును ప్రకటించకపోవడం సిగ్గుచేటన్నారు. కేంద్ర మంత్రి పదవి హోదాలో ఉండి బండి సంజయ్ గద్దర్కు పద్మశ్రీ అవార్డు ఇవ్వమని కరాఖండిగా మాట్లాడాలని తీవ్రంగా ఖండించారు. బండి సంజయ్ గద్దర్పై చేసిన వ్యాఖ్యలను తక్షణమే ఉపసంహరించుకోవాలని, లేని యెడల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దళితులను, బహుజనులను ఐక్యం చేసి ఉద్యమాలు, ధర్నాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
అగ్రవర్ణాలు బీసీలను, ఎస్టీలను, ఎస్సీలను అవమానపరిచి ఇబ్బందులు పెడుతుంటే వారి పక్షాన పోరాటం చేసి ఇవాళ ప్రజాపరిపాలన ఏర్పడడం కొరకు ఎంతో ఉద్యమం చేసిన గద్దరు తన జీవితకాలంలో ఏం సంపాదించుకోలేదు. నిత్యం ప్రజల కోసం తన శరీరంలో బుల్లెట్లున్నా కానీ ఆయన ప్రజల కోసమే, నిత్యం ప్రజల కోసమే బతికిన వ్యక్తిని నువ్వు ఇస్తే బోడి పద్మశ్రీ ఇస్తే ఇయ్యి, లేతే లేదు. కానీ నువ్వు మేము గద్దరికి ఇయ్యం, ఏం చేసుకుంటావో చేసుకోపో అని అవమానకరంగా మాట్లాడిన మాటలకు ఈ తెలంగాణ రాష్ట్రంలో యావత్ భారతదేశంలో తగు మూల్యం చెల్లించుకోక తప్పది. ఈ బీజేపీ పార్టీ మనువాద సిద్ధాంతాలతోని మీకు నచ్చిన వాళ్ళతోనే మీరు పదవులు ఇచ్చుకొని మీరు నువ్వు చెప్తేనే దేవుణ్ణి మొక్కాలా, మేము కూడా దేవుణ్ణి మొక్కుతున్నాం. అందరం దేవుళ్ళమే, అందరం హిందువులమే, అన్ని కులాల అన్ని మతాలలో హిందువులమే. నువ్వు ఒక బీసీ బిడ్డవై గద్దర్ని అవహేళన చేసినందుకు తక్షణమే యావత్ భారతదేశ ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పాలి. అలాగే ప్రధానమంత్రి కూడా ఇలా బీసీ బిడ్డ ప్రధాని అయ్యిండు, నువ్వు బండి సంజయ్ గారిని తక్షణమే బర్తరఫ్ చేయి. ఇవాళ బీజేపీకి తెలంగాణ రాష్ట్రంలో పునాదులు లేవు. గద్దరును అవమానించిన కేసీఆర్కు ఎలాంటి గతి అయింది? నామరూపాలు లేకుండా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రజలు తీసుకరించిండ్రు. అలాగే నీకేదో 8 సీట్లు వచ్చినాయి అని చెప్పి నువ్వు విర్రవీగుతున్నావు. వచ్చేసారి నీకు జీరో ఉంటుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో. గద్దర్ని అవమానించినందుకు ఇలా మా అందరినీ అవమానించినంటే బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, అగ్రవర్ణాలను అందరినీ ఈ తెలంగాణ రాష్ట్రంలో మా ప్రజలను, మా తండ్రిని మేము అవమానించినావు కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఎక్కడికి వచ్చినా కానీ మన బండి సంజయ్ని గ్రామాలకు అడుగు పెట్టనీయమని మేము ఖబర్దారుగా చెప్తున్నాం. ఇలా దేశం మొత్తం కూడా పేద ప్రజల తరపున ఉన్న గద్దరును నువ్వు అవమానించినందుకు మేము ఇక్కడ నుంచి వర్ధన్నపేట నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే నాగరాజయ్య గారి ఆదేశం మేరకు ఖబర్దార్ బిడ్డ నిన్ను గోరి కడతామని మేము హెచ్చరిస్తున్నాము. ఐలోని మండల పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల నుంచి వెళ్ళి మా సీనియర్ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా మహిళా మేమందరం కూడా బిడ్డ నిన్ను ఉరికిచ్చి ఉరికిచ్చి నిన్ను కొట్టబోతే అడుగు, నీ తంబాకు మొత్తం నువ్వు రాలిపోవాలి. నువ్వు మాట్లాడే మాటలకు ఖబర్దార్ బండి సంజయ్, ఖబర్దార్, ఖబర్దార్ బండి సంజయ్, ఖబర్దార్. తక్షణమే నువ్వు క్షమాపణ చెప్పాలా బిడ్డ, ముక్కు నేల రాగాలే.
గుంతకల్ నియోజకవర్గం పామిడి పట్టణం ప్రభుత్వ వైద్యశాలలో విలేకరుల సమావేశాన్ని డాక్టర్ శివకార్తిక్ రెడ్డి హాస్పిటల్ అభివృద్ధి కమిటీ మెంబర్లు చిలకల రాజగోపాల్, పూజారి లక్ష్మీదేవి నిర్వహించారు.
యొక్క అభివృద్ధి నినాదంతో వాళ్ళ యొక్క సలహాలు సూచనలతో ఎలా డెవలప్ చేయాలి అనే కాన్సెప్ట్ మీద ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగినది. ముందుగా మన ప్రభుత్వ ఆసుపత్రి అయినటువంటి కృష్ణారెడ్డి గారికి గవర్నమెంట్ తరఫున ప్రభుత్వము అవార్డు ఇచ్చిన దానికి ధన్యవాదాలు. ముఖ్యంగా మేము గుమ్మనూరు జయరాం గారికి, మాకు ఈ అవకాశం ఇచ్చిన గుమ్మనూరు జయరాం గారికి మరియు ఈశ్వర్ గారికి కృతజ్ఞతలు. వాళ్ళ నమ్మకాన్ని ముమ్మాటికి నిలబెడతానని, అభివృద్ధి చేసి చూపిస్తానని ప్రతి దాంట్లో ఏదైనా ప్రైవేట్ ఫండ్స్ అంటే దాతల సహకారంతో ముందుకు తీసుకెళ్తానని హామీ ఇస్తున్నాను, నెరవేరుస్తాను.
ఈరోజు Pamidi community health centre hospital నందు ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులతో మీడియా సమావేశం నిర్వహించబడింది. ఆసుపత్రి కమిటీ సభ్యులు చిలకల రాజగోపాల్ గారు, లక్ష్మీదేవమ్మ గారు ఈ సమావేశంలో పాల్గొని విలేకరులతో ఆసుపత్రి ఎటువంటి అభివృద్ధి చేస్తారో వాళ్ళు చేసి చూపిస్తారో పాత్రికేయులకు తెలియజేయడం జరిగింది. అలాగే ఆసుపత్రి అభివృద్ధికి పాత్రికేయుల సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తూ వాళ్ళ సలహాలు తీసుకొని అభివృద్ధి చేయాలని చెప్పి కమిటీ సభ్యులు మరియు నేను అందరము విలేకరులతో చర్చించి వారి సలహాలు తీసుకొని ఆసుపత్రికి అభివృద్ధికి ఆసుపత్రి అభివృద్ధి చేస్తామని చర్చించడం జరిగింది. అలాగే రాజగోపాల్ గారు, లక్ష్మీదేవమ్మ గారు మొదటిసారి కమిటీ సమావేశానికి హాజరై పాత్రికేయుల క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నా కూడా ఆన్సర్ చేసి ఆసుపత్రి అభివృద్ధి గురించి చర్చించుకున్నారు.
విలేకరులకి, మీడియా మిత్రులకి అందరికీ మా నమస్కారం. ఈరోజు కమిటీ సమావేశం కావడానికి ఇదే ఫస్ట్ టైం. మేము ఈ అభివృద్ధి పనులు ఏవేవి ఉన్నాయో అవి వీలైనంత తొందరలో మేము చేస్తామని మాటిస్తున్నాం.
తొలిసారి ఈ రాష్ట్రంలో 38వ జాతీయ క్రీడలు. కాసేపట్లో ప్రధాని మోదీ. ఏకో ఫ్రెండ్లీ పార్క్ ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి. అప్పుడు కనబడడం లేదా ఆర్థిక భారం? షర్మిలా ఫైర్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఇస్రో చైర్మన్ వి నారాయణన్.
E69 news ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి E69 news.